అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వృషభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. మూడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభరాశి వారి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. ఇక వృషభరాశి వారికి ఈ వారంలో ద్వితీయంలో శుక్రగురుల సంచారం, తృతీయంలో రవిబుధులు, అర్ధాష్టమ కేతువు, పంచమ కుజుని యొక్క సంచారం, భాగ్యస్థిత చంద్రుడు, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక వృషభరాశి వారికి నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. స్థాన మార్పులు, ఉద్యోగ మార్పులు, నూతన కార్యాచరణ ప్రారంభం చేసుకోవడానికి అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభరాశి వారికి ద్వితీయ శుక్రగురుల యొక్క సంచారం వల్ల శుభప్రదమైన గురుబలంతో ప్రతి పనిలో చాకచక్యంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. మనోధైర్యాన్ని పెంచుకుంటూ ధైర్య సాహసాలతో కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమరాహు సంచారం వల్ల నూతన పరిచయాలు ఏర్పడతాయి. నూతన మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. లాభస్థిత శనైశ్వరుని యొక్క సంచారం వల్ల మనం చేయబోయే ప్రతి పనిలో సహాయ సహకారాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తృతీయ రవిబుధుల యొక్క సంచారం వల్ల వృషభ రాశి వారు ఈ వారంలో ధైర్య సాహసాలతో ప్రతి పనిని చక్కగా కార్యాచరణ పూర్తి చేసుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ శుక్రగురుల యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు పెరుగుతాయి. ఉద్యోగపరమైనటువంటి లాభాలు చేకూరేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపారపరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకుంటారు. నూతన వ్యాపార సంబంధితమైనటువంటి విషయాలకు వృషభరాశి వారికి ఈ వారంలో అత్యంత శుభప్రదమైన ఫలితాలు కలిగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగే పంచమ కుజుని యొక్క సంచారం వృషభరాశి వారికి ఆశించిన మేరకు ప్రతి పనిలో శుభప్రదమైన ఫలితాలే లాభిస్తూ ఉన్నాయి. దశమ రాహు సంచారం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక వృషభ రాశి వారికి అర్ధాష్టమ కేతువు, తృతీయంలో రవిబుధుల యొక్క సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, సుదూర ప్రాంతాలకు బదిలీలు ఇవ్వటం, ప్రభుత్వ ఉద్యోగాలు, ఉద్యోగ సంబంధితమైన మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబపరమైన విషయాల్లో సహాయ సహకారాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, మనసుకు నచ్చినటువంటి కార్యాచరణలో పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. వృషభరాశి వారికి నూతన వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో సానుకూలమైన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలే లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ రాహు యొక్క సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ కుజుని యొక్క సంచారం, లాభస్థిత శనేశ్వరుని యొక్క సంచారం వల్ల సంతానార్థులకు శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతంలో ఆగిపోయినటువంటి వ్యవహారాన్ని పునః ప్రారంభం చేసుకుంటారు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృషభరాశి వారికి వృత్తిపరమైనటువంటి మార్పులు, finance, real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారాలు చేసుకునే వారికి ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు పెట్టుకునేటువంటి వ్యవహారాల్లో కొంత ఆలోచించి ప్రణాళికతో ముందుకెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. అంటే మనం ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకునేటువంటి వారు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేవారు, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి బిజినెస్ చేసుకునేటువంటి వారికి కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభరాశి వారికి ముఖ్యంగా చతుర్థంలో ఉన్న కేతువు, పంచమ కుజుని యొక్క సంచారం వల్ల లిటిగేషన్ వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్స్, ఫైనాన్స్ ట్రాన్సాక్షన్స్ లాంటి విషయాలు, మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో ఉన్న అనిశ్చిత వాతావరణం తొలగిపోయేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వివాహార్థులకు శుభవార్తలు వింటారు. వివాహాది విషయాలలో ఒక అడుగు ముందుకేసేటువంటి అవకాశం గోచరిస్తుంది. గతంలో ఆలోచించి వద్దనుకున్నటువంటి ప్రతి వ్యవహారంలో కూడా పునః సమీక్ష చేసుకుని విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన శుభకార్యాలు పాల్గొంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. గృహంలో శుభ సంబంధితమైన కార్యాచరణ చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృషభరాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక వృషభరాశి వారికి ఈ వారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అన్నింటా విజయాలు సమకూరేటువంటి ఈ వారంలో ఈ రాశి వారికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. దశమ రాహు యొక్క సంచారం వల్ల ప్రతి ఆదివారం, విశేషంగా శుక్రవారం రోజు శ్రావణ మాసం కాబట్టి అమ్మవారి యొక్క దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు విశేషంగా చదువుకోండి. అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. అమ్మవారి నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఫైనాన్షియల్ విషయాలు, ఆర్థికపరమైన విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆస్తి వ్యవహారాల విజయం సాధించుకుంటారు. కోర్టు వ్యవహారాల విజయం సాధించుకుంటారు. ప్రతి పనిలో కూడా ముందస్తు విజయాలతో ముందుకెళ్ళేటువంటి వారుగా వృషభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.